ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు
నేను మీ శృతి.
గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఇరవై నెలలు పూర్తవుతుంది.
ఈ సమావేశంలో గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి మరియు ఎమ్మెల్సీ యాదవరెడ్డి పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా స్థానిక సంస్థల పదవీకాలం ముగిసింది.
ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీరు కేసీఆర్ పై నిందలు మోపడం ఆపి పాలనపై దృష్టి పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నారు.
వాస్తవానికి కేసీఆర్ గారి హయాంలో
రైతులకు పంటలు ఎండుతున్నా, గోదావరి జలాలు సముద్రంలో వృధాగా పోతున్నా, రైతుల సాగునీటి కోసం అల్లాడుతున్నా, సాగునీరు వదలక రైతుల జీవితాల చెలగాటమాడుతూ చిల్లర రాజకీయాలు చేయడం మానుకోవాలన్నారు.
ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా వాళ్ళ పదవీకాలం ముగకముందే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఎలక్షన్స్ స్థానిక సంస్థలకు ఏర్పాటు చేయాలి.
కేసీఆర్ పై చేసిన ఆరోపణలు రుజువు చేసేదమ్ము నీకుందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పసలేని ఆరోపణలకు పనికిమాలిన ఆరోపణలు చేయడం మానుకో, ప్రజలు నిన్ను చీకొడుతున్నారన్నారు.
ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉండడం ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు.
నువ్వు కేంద్రంలోని నరేంద్ర మోదీతో కుమ్మక్కై మోదీ అండదండలతో రాష్ట్రంలో కిషన్ రెడ్డి, బండి సంజయ్, రఘునందన్ రావు బీజేపీ ఎమ్మెల్యేలతో ఎంపీలతో కుమ్మక్కై కుర్చీని కాపాడుకుంటున్నావన్నారు.
వారు
నరేంద్ర మోదీయే నీకు ముఖ్యమంత్రి పదవిని కాపాడుతున్నాడని ఆంధ్ర డైరెక్షన్ లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తోందన్నారు.
ఎలక్షన్లో అలివికాని హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని డిక్లరేషన్ చేపించుకొని
ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని కాపాడుతుంది కూడా ప్రధాని నరేంద్ర మోదీ, బీజేపీ ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై ఈడీ, సీబీఐ కేసులో ఉన్న విచారణ జరపకుండా కాపాడుతుంది నరేంద్ర మోదీ ప్రభుత్వం అన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత వారు కొత్తగా ఇస్తాన్న
రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ ఒక్కటై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేసి బద్నాం చేయడానికి బీజేపీ, కాంగ్రెస్ లో కంకణం కట్టుకున్నాయని తెలిపారు.
పెన్షన్లే కానీ, తులం బంగారమే కానీ, ఇలాంటి అలవిగాని హామీలు అన్నీ కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కటి కూడా ప్రజలకు చేరవేయలేదు.
దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు పాలన ఎలా ఉందో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అసమర్థ పాలన ఎలా ఉందో ప్రజలు బేరీజు వేసుకుంటున్నారన్నారు.
అది పోగా గత ప్రభుత్వం ఏదైతే కరోనా టైంలో కూడా క్రమం తప్పకుండా ఇచ్చిన సంక్షేమ అభివృద్ధి పథకాలను కూడా అన్నిటిని నీరు గారుస్తుంది.
కుట్ర రాజకీయాలు, కుమ్మక్కు రాజకీయాలు బీజేపీ, కాంగ్రెస్ చేస్తున్నాయన్నారు. బీజేపీ కాంగ్రెస్ తోడు దొంగలని, బీజేపీ కాంగ్రెస్ కుట్రలు బట్టబయలు కావాల్సిన అవసరం ఉందన్నారు.
అందులో ముఖ్యంగా ఈరోజు కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్ లాంటి చాలా ముఖ్యమైనవి.
రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ కంటే ఎక్కువ సపోర్టు నరేంద్ర మోదీ కాబట్టి రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదన్నారు. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీని తీసేస్తే రేవంత్ రెడ్డి మరో ఏక్నాథ్ షిండే లాగా రేవంత్ రెడ్డి తయారవుతారన్నారు.
గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు
కేసీఆర్ నోరు విప్పితే నీ అడ్రస్ గల్లంతుందని, రేవంత్ రెడ్డి కేసీఆర్ కన్ను పెడితే నీ ప్రభుత్వం కూలిపోతుందన్నారు.
ఈ ప్రైవేట్ హాస్పిటల్కి ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్ని తీర్చిదిద్దితే తప్ప జనాలకు న్యాయం జరగదని కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్ ప్రవేశపెట్టి ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ అంటే హాస్ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవాలు కావాలని ఉద్దేశంతో చాలా
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుపై చేసిన ఆరోపణలు అడ్రస్ లేకుండా పోయాయని, నువ్వు చేసిన ఆరోపణలకు నిజం అనేది లేదని, పనికిరాని ఆరోపణలు మానుకోవాలన్నారు. మోదీ అండదండలతో ఆంధ్ర డైరెక్షన్ లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం బతుకుతుందన్నారు. Phone tapping phone tapping address లేకుండా పోయిందని, ఈడీ అడ్రస్ లేకుండా పోయిందని, సిబిఐ అడ్రస్ లేకుండా పోయిందని, నోటీసులు, కమిషన్లు అడ్రస్ లేకుండా పోయాయన్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో మౌలిక వసతులు కల్పించి ఆ సత్ఫలితాలు సాధించడం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా అందియలేని పరిస్థితి ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో నెలకొంది.
ఇప్పటికైనా రేవంత్ రెడ్డి పాలన మీద సోయి పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలన్నారు. జూటా మాటలు, అబద్ధపు మాటలు, అసత్యపు మాటలు, డైవర్షన్ రాజకీయాలు చేయకన్నారు.
మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో అయితే గత పదిహేను నెలల నుంచి పారిశుద్ధ కార్మికులు వాళ్ళకి జీతాలు రాక, అక్కడ సెక్రటరీలకు కూడా జీతాలు రాక అప్పులు చేసి కొన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా వాళ్ళకు బిల్స్ రాలేదని చెప్పి ట్రాక్టర్లను కూడా గ్రామ పంచాయతీల కాడ అప్పచెప్పి ఫీజు తీసుకొచ్చి ఎంపీడీఓ ఆఫీసులలో ఇవ్వడం జరుగుతుంది.
గతంలోని కేసీఆర్ ప్రభుత్వం ఈ హయాంలో ఈ సమయంలో రైతులకు దుక్కులు దున్ని నార్లు పోసుకున్న వెంటనే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి సాగునీరు కేసీఆర్ అందించారన్నారు. మన గజ్వేల్ నియోజకవర్గంలో మల్లన్న సాగర్ నుంచి, కొండపోచమ్మ సాగర్ నుంచి కూడవెల్లి వాగు గుండా లక్ష ఎకరాలకు, హల్దీ వాగు గుండా లక్ష ఎకరాలు, దుబ్బాక ప్రాంతంలో లక్ష ఎకరాలు, సిద్దిపేట ప్రాంతంలో లక్ష ఎకరాలు గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఇప్పటికే సాగునీరు ఇచ్చామన్నారు. కానీ నేడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్
అది మనం ప్రతిరోజు
చేస్తున్నాం.
దుర్మార్గపు ప్రభుత్వం ఒక గుంటకు కూడా సాగునీరు ఇవ్వకుండా రైతుల జీవితాలతో చెలగాటమాడుతుందన్నారు.
దురదృష్టం ఏంటంటే ఈ ఇరవై నెలల్లో కూడా ప్రజలలో
మతిభ్రమించిన మాటలు కాంగ్రెస్ మంత్రులు, ముఖ్యమంత్రులు మానుకోవాలన్నారు. ప్రజలకు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలో ఆరు గ్యారంటీలు ప్రజలకు అమలు చేసే వరకు కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచుతామన్నారు.
ఇంత ప్రభ ప్రభుత్వ వ్యతిరేకత వచ్చినా కూడా చీమగుట్టినట్టు లేకుండా ఇంకా కూడా కేసీఆర్ మీద, కేసీఆర్ ఫ్యామిలీ మీద కేసులు పెట్టి బదనాం చేసే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప వాళ్ళు పాలనను చక్కదిద్ది ప్రజల మెప్పు పొందాలనే ఆలోచన ఇంతవరకు కూడా చేయడం లేదు.
రేవంత్ రెడ్డి సిగ్గుగా అబద్దాలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలను మోసం చేసి రాష్ట్ర ప్రయోజనాలను మట్టిలో తొక్కుతున్నారన్నారు. రైతులకు సాగునీరు అందక విత్తనాలు, ఎరువులు, యూరియా, డీఏపీ అందక రైతులు ఆగమవుతుంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దునిద్రపోతుందన్నారు. ఎంతసేపు తెలంగాణ సాధించినా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జపం చేయనిదే వీరికి రోజు నిద్ర పట్టడం లేదని, కేసీఆర్ ను బద్నాం చేసి ప్రజల దృష్టిని మరల్చడానికి డబ్బుల సంచులను ఢిల్లీకి పోయడానికి మాత్రమే కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి పనిచేస్తున్నారన్నారు.
దురదృష్టం ఏంటంటే ఈ ఇరవై నెలల్లో ఏ ఒక్క పెద్ద పని, కొత్త పని మొదలుపెట్టింది లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. గత ప్రభుత్వంలో కొన్ని మంచి పనులు చేసి అప్పటి ప్రజాప్రతినిధులు వర్క్ చేస్తే ఇప్పటి వరకు కూడా వాళ్ళ బిల్స్ ఇప్పటి వరకు ఇవ్వడం లేదు.
ఈ కార్యక్రమంలో గజ్వేల్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మాదా శ్రీనివాస్, మున్సిపల్ మాజీ చైర్మన్ ఎన్సీ రాజమౌళి, రాష్ట్ర ఎంపీటీసీల forum working president Devi Ravinder, డీసీసీబీ director Battu Anjireddy, Zubair Pasha మాజీ ఆత్మ committee chairman Odem Krishna Reddy, PACS chairman Indrasenareddy, town president Nawaz Meera, మండల పార్టీ అధ్యక్షులు బెండె మధు, నూనె కుమార్ యాదవ్, మాజీ జెడ్పీటీసీలు పంగా మల్లేశం, బొల్లారం ఎల్లయ్య, ఎంబరి రామచంద్రం, అర్జున్ గౌడ్, మాజీ ఎంపీపీలు లతా రమేష్ గౌడ్, పురం రవి, బాలేశం, జిల్లా యూత్ ప్రెసిడెంట్ నాగరాజు మరియు నేతలు ఉపేందర్ రెడ్డి, నేతలు చంద్రమోహన్ రెడ్డి, కృష్ణాగౌడ్, గోపాల్ రెడ్డి, దయాకర్ రెడ్డి, మధురి శ్రీనివాస్ రెడ్డి, కృష్ణారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, గులాం తదితరులు పాల్గొన్నారు.
ఏమనంటే ఆర్థిక ఇబ్బందులని ఒక సాకు చెప్పి వాళ్ళకు అనుకూలమున్న వ్యక్తులకు మాత్రం percentage తీసుకొని బిల్లులు శాంక్షన్ చేస్తారు. ఇది చాలా దురదృష్టకరం. ఇలాగే వాళ్ళ పాలన కొనసాగితే రేపు కాంగ్రెస్ కండువా వేసుకొని గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే పరిస్థితి కాంగ్రెస్ నాయకులకు ఉండదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే ప్రజలకు అర్థమైపోయింది, ఈ కేసీ మన రేవంత్ రెడ్డి గారి పాలనలో రైతులు ఎంత గోసపడుతుందో చెప్పకనే చెప్పు తెలుస్తుంది. ఫర్టిలైజర్ విషయంలో కానీ, నకిలీ విత్తనాల విషయంలో కానీ, మరీ ముఖ్యంగా మొన్న కరెంటు కోతలు కూడా చాలా పెద్ద మొత్తంలో ఉండి రైతులు గోసపడ్డారు. కేసీఆర్ గారు ఏ ఉద్దేశంతో అయితే రైతులను రాజు చేయాలని, రైతు వ్యవసాయమే పండుగ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ మన తెలంగాణలో వ్యవసాయం అంటే భయపడే రోజు నుంచి వ్యవసాయమే పండుగ అనే దిశగా ముందరకు తీసుకుపోయడం జరిగింది. కానీ వీళ్ళు కేసీఆర్ కట్టిన రైతు వేదికలనే సంబరాలు చేసుకుంటుండ్రు. కేసీఆర్ గారు నెలకొల్పిన ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు తెచ్చి ఇవాళ భారతదేశంలోనే ఎక్కువ దిగుబడి అంటే వరి పండించే రాష్ట్రంగా తెలంగాణ అని చెప్తుండ్రు ఈ పెద్ద మనుషులు. అయ్యా, రెండు వేల పద్నాలుగు కంటే ముందు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ వానకాల పంట దిగుబడి, యాసంగి పంట దిగుబడి ఎంతో ఒక్కసారి పోల్చుకోండి, ఇప్పుడు పోల్చుకోండి. మరి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా సాధ్యమైంది? అంతెందుకు, గత రెండు సంవత్సరాల కింద వరి పంట ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉందో ఒక్కసారి మీరు ఆలోచించరు. ఇది ఎలా సాధ్యమైంది, ఎవరి వల్ల సాధ్యమైంది? మొదట్లో రాహుల్ గాంధీని తీసుకొచ్చి హెలికాప్టర్లు తీసుకొచ్చి రెండు పిల్లర్లు కుంగిపోతే దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి కేసీఆర్ను, కేసీఆర్ ఫ్యామిలీని బదనాం చేద్దామనే ఒక ఉద్దేశంతో ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అది అసెంబ్లీ వేదికగా బయట కూడా హరీష్ రావు గారు పూసగుచ్చినట్టు ప్రతిది కూడా వివరించి చెప్పడం వల్ల మీకు ఏం చేయాలన్న వా అర్థం కాక చేతులు ఎత్తేసారు. ఈరోజు ఇలా రంగనాయక సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ సాగర్లో నీళ్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఒకవేళ మీరు గ్లోబల్ ప్రచారం చేసినట్టు కాళేశ్వరం మొత్తమే పిల్లర్స్ పుట్టుకపోయింది, కుంగిపోయింది, ఇక అయిపోయింది దాని పని అని చెప్పిన ప్రచారంలో వాస్తవం ఎంతో ప్రజలకు తెలిసిపోయింది. ఇక మీ అబద్ధాల గ్లోబల్ ప్రచారాన్ని ప్రజలు నమ్మలే పరిస్థితి లేరు. రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లనే కానీ మరీ తర్వాత ఎలక్షన్లు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం తప్పదే అని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కేసీఆర్ గారు కలగన్న బంగారు తెలంగాణను మళ్ళీ పునర్నిర్మించే దిశగా మీ వంతు సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేసి రైతులకు మేలు చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పటిదాకా మా సోదరులు చెప్పినట్టు గతంలో ఎలాగైతే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు కేసీఆర్ గారు కొండపోచమ్మ నుంచి మల్లన్న సాగర్ నుంచి రైతులకు అవసర నిమిత్తం అధికారుల పర్యవేక్షణలో కానీ అధికారుల సూచనల మేరకు స్థానిక నాయకుల కోరిక మేరకు గతంలో నీళ్లు వదిలినామో చెల్లర్లకు కానీ వాగులలో కానీ చెక్ డ్యాంలకు కానీ దయచేసి మీ అధికారులను పంపించి అక్కడ అవసరాల నిమిత్తము మీరు ఇమ్మీడియట్గానే యాక్షన్ తీసుకొని రైతులకు మేలు చేయాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మీకే అర్థమవుతుంది మీ పాలన ప్రజాపాలన ప్రజాపాలన ఇందిరమ్మ పాలన అని ఎన్ని అరాచకాలు, ఎన్ని గుండాయిజాలు జరుగుతున్నాయి, ఎన్ని మర్డర్స్ మానభంగాలు జరుగుతున్నాయి. అలా గత పదేళ్లలో ఏ ఒక్క కర్ఫ్యూ లేకుండా, ఎక్కడ ఒక లాఠీ చార్జ్ లేకుండా, ఎక్కడ ఒక పోలీస్ ఆఫీసర్ తుపాకీ పట్టకుండా మనము లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసిన ఘనత కేసీఆర్ గారిది, అప్పటి ప్రభుత్వానికి. కానీ తెల్లారు లేస్తే విచ్చలవిడి గుండాయిజం, రౌడీయిజం, కబ్జాలు ప్రతిదీ కూడా ఒకసారి టీవీ తీసి టీవీ ఆన్ చేస్తే, పేపర్ తెరిస్తే ఇవాళ ఎంత ఘోరంగా ఉందో తెలంగాణ ఒక్కసారి మనం తెలంగాణ ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు చేస్తున్న ఈ అరాచకాలను అరికట్టండి. కేసీఆర్ ఫ్యామిలీ మీద కానీ గత ప్రభుత్వం కానీ బురదల్లే ప్రయత్నం మానుకోండి. ఇప్పటికైనా గత పదేళ్లలో చేసిన అభివృద్ధిని సద్వినియోగపరచుకుంటూ ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మన ప్రాంతంలో మన గజ్వేల్, దుబ్బాక, సిద్దిపేట ఈ ప్రాంతంలోనే దాదాపు నాలుగు లక్షల ఎకరాలు నాట్లు వేసుకున్నాం. పెద్ద ఎత్తున రైతులు సంతోషంగా ఉన్నారు.
వర్షాకాలం స్టార్ట్ అయింది, దాదాపు రెండు మాసాలు అవుతుంది. ఈ రెండు మాసాల కాలంలో కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం ప్రాజెక్టు ద్వారా కానీ కాల్ కాల్వల ద్వారా కానీ నీళ్లు అందించినటువంటి దాఖలాలు లేవు. ఎక్కడ కూడా సాగునీరు అందించడం లేదు. సాగునీరులో పూర్తిగా విఫలమైపోయింది. అదేవిధంగా ఇవాళ రైతులు ఎక్కడ పోయి చూసినా కూడా యూరియా కోసం లైన్లో నిలబడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కరెంటు కూడా పది పన్నెండు గంటల కంటే త్రీ ఫేస్ కరెంట్ రావట్లేదు. దీని మీద ఎన్నోసార్లు పోరాటం చేసినా, ఎన్నిసార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలా కాళేశ్వరం కాళేశ్వరం కనుక లేకుంటే రైతుల పరిస్థితి ఎట్లా ఉండే? ప్రభుత్వం ఏమో నిమ్మకి నీరెత్తినట్టు కాళేశ్వరం ఫెయిల్ అయిపోయింది, ఒక రకమైనటువంటి ఆరోపణలు చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. కానీ వాస్తవానికి ఇలా కన్నెపల్లిలో పంపులు స్టార్ట్ చేయొచ్చు, మేడిగడ్డ సుందిల్లా నింపొచ్చు, ఎల్లంపల్లి నింపుకోవచ్చు, మిగ్మానే నింపొచ్చు, ఎల్ఎండి నింపొచ్చు. అక్కడి నుంచి కాకతీయ కెనాల్ ద్వారా ఖమ్మం నీళ్ళు ఇవ్వచ్చు, వరంగల్ నీళ్ళు ఇవ్వచ్చు. ఇక్కడ అన్నపూర్ణ నింపుకుంటే హుస్నాబాద్లో నీళ్ళు ఇవ్వచ్చు, రంగనాయకుల సాగర్ నింపితే సిద్దిపేటలో నీళ్ళు ఇవ్వచ్చు, మల్లన్న సాగర్ నింపుకుంటే నల్లగొండ భువనగిరి వరకు నీళ్ళు ఇవ్వచ్చు, ఇటు రామాయంపేట వరకు ఇవ్వచ్చు, జగదేవ్పూర్ కెనాల్, అటు వర్గల్ కెనాల్, ఇటు గజ్వేల్ కెనాల్, ఇవన్నీ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. మరి అన్నీ ఉన్నా కూడా అల్లిన నోట్లో చెల్లున్నట్టు ఓ దరిద్రమైనటువంటి ప్రభుత్వం ఉండడం వల్ల రైతుల నోట్లే మట్టి పడ్డట్టు రైతుల్ని ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ప్రభుత్వం అస్సలు పట్టించుకోవట్లేదు ఇరిగేషన్ మీద. రెండు సంవత్సరాలు అయింది, రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చిండ్రు. ప్రాజెక్టుల మీద ఎక్కడ కూడా నయా పైసా ఖర్చు పెట్టలే ఇరిగేషన్ మీద. గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ఒక ఇరవై ఐదు వేల కోట్లు ఇరిగేషన్ కేటాయించేది. ఇరిగేషన్ మీదనే కాన్సన్ట్రేషన్ పెంచడం వల్ల విపరీతమైనటువంటి ప్యాడీ వచ్చింది, ధాన్యం వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం పట్టించుకోవట్లేదు, అసలు దాని మీద కాన్సన్ట్రేషనే లేదు, గాలికి వదిలేసారు. ఇకపోతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపు ఇరవై మాసాలు కంప్లీట్ అవుతుంది. ఇరవై మాసాలలో వాళ్ళు కాళేశ్వరం కూలిపోయిందని కొన్ని రోజులు, ఫోన్ ట్యాపింగ్ చేసామని ఇంకో కొన్ని రోజులు, ఏసీబీ ఏసీబీ మీద కేసులు పెట్టి ఇంకో కొన్ని రోజులు, ఇలా రకరకాల ఆరోపణలు చేసుకుంటూ నిన్న కేటీఆర్ మీద ఏదో మర్డర్ కేసు అని చెప్పి, ఇంకేదో డ్రగ్స్ అని చెప్పి ఇట్లా రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. కానీ ప్రభుత్వం అధికారంలో ఉంది, హోమ్ మినిస్టర్ ఆయన్నే, ముఖ్యమంత్రి ఆయన్నే. ఇప్పటి వరకు ఎక్కడ కూడా రుజువులు కాలే. రుజువు చేసినటువంటి దాఖలాలు ఆరోపణలు చేయడంలో ఉంది. ఆరోపణలు చేసి రాష్ట్ర ప్రజల్ని తప్పుగా పట్టిస్తున్నాడు, డైవర్ట్స్ పాలిటిక్స్ చేసుకుంటా పోతున్నాడు. అంటే ఎన్ని రోజులు డైవర్ట్ చేస్తావు, ఎన్ని రోజులు ఇట్లా ఈ పబ్బం గడుపుతావు? రాష్ట్రంలో ఓ రోడ్లు వేసినటువంటి దాఖలాలు లేవు. రీజనల్ రింగ్ రోడ్కి ల్యాండ్ ఎక్వేషన్ కాలే ఇప్పటికి. రీజనల్ రింగ్ రోడ్కి ల్యాండ్ ఎక్వేషన్ కాలే. గత ప్రభుత్వంలో మార్కింగ్ చేసినాం, మార్కింగ్ చేసి పెట్టినాం మేము. కనీసం ల్యాండ్ ఎక్వేషన్ చేసి వర్క్ స్టార్ట్ చేయాలి, అది చేతనైతే లేదు. ఓ రోడ్లు వేయరు, ఓ ప్రాజెక్టులు కట్టరు, ఓ కెనాల్స్ తవ్వరు, ఏమీ చేయకుండా రోజు ఒక రకమైనటువంటి ఆరోపణతో పబ్బం గడుపుతున్నది ప్రభుత్వం. దీని మీదనే మేము సీరియస్గా నిన్న కేటీఆర్ గారు మాట్లాడింది వాస్తవం. కేటీఆర్ గారు తప్పు మాట్లాడుతున్నారంటే అది రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు ఎట్లున్నాయి అవి? పనికిరాని మాటలు మాట్లాడి అబద్ధాలు చెప్పి ప్రజల్ని నమ్ ప్రజల్ని వంచించే విధంగా, ప్రజలకి తప్పు పట్టించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. దానికే ఇవాళ మేము సీరియస్గా ఆలోచిస్తున్నాం. ఈ ఇది కథ కాదు, ఇక ప్రభుత్వం మీద ఇచ్చిన హామీలు ఏమైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలి. అమలు చేస్తేనే ఊళ్ళలోకి రండి కాంగ్రెస్ వాళ్ళు, అమలు చేస్తేనే ప్రజలలోకి రండి మీరు. అమలు చేయకుండా తప్పుడు ఆరోపణ చేసి పూట కడుతున్నటువంటి ఆరోపణ ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే కాకుండా ఇచ్చిన హామీలు నాలుగు వేల రూపాయల పెన్షన్ తొమ్మిదో తారీఖు నాడు పోయి తెచ్చుకోమని చెప్పారు. తులా బంగారం రేపే వస్తుంది, ఎల్లుండి ఇస్తున్నామని చెప్పారు. రెండు లక్షల రుణమాఫీ తొమ్మిదో తారీఖు నాడే మాఫీ చేస్తున్నాం, పిల్లలనే ఫస్ట్ పథకం అని చెప్పిండు. రుణమాఫీ కాని రైతులు ఎంతమంది ఉన్నారు? పెన్షన్ రానోళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏ ఇందిరమ్మ ఇండ్లు పెట్టిండు, ఊళ్ళలో పోయి ముగ్గులు పోస్తుండు. పేదోడికి ఇల్లు కట్టుకోవాలంటే మేస్త్రికే మూడున్నర లక్షలు ఇవ్వాలి, మరి ఐదు లక్షలు ఎక్కడ సరిపోతాయి అవి? కనీసం పేదోడైనా వానికి ముందర ఆ పేదోడికి ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్ అని ఇవ్వాలి కదా. డబ్బులు ఇవ్వకుండా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ముగ్గు పోసి పేదోడిని అప్రపాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఇకపోతే రాష్ట్రంలో కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్ల పరిస్థితి ఏంది? పదిహేను పర్సెంట్, పన్నెండు పర్సెంట్, ఇరవై పర్సెంట్ ఇస్తే కానీ బిల్లులు పాస్ అయ్యే పరిస్థితులు లేవు. ఆ ఏ బిల్లు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలనో కూడా తెలియదు. ఆ పన్నెండు పర్సెంట్ ఎవరికి ఇవ్వాలి? ఎవరు అడ్డా అడ్డా పెట్టినా మంచిగా ఉండే, అక్కడ పోయి పన్నెండు పర్సెంట్ కట్టి బిల్లన్న పాస్ చేస్తున్నాం. అట్లా కూడా లేదు, దొంగల్లాగా చీకట్లో బ్రోకర్లను పెట్టుకొని పర్సెంటేజీలు తీసుకుంటే చెక్కులు పాస్ చేస్తున్నారు. అసలు భారతదేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ బిల్లులకు పర్సెంటేజ్ ఉన్నటువంటి పరిస్థితి ఏ రోజు కూడా లేదు. దీని మీద కూడా ఇలా ఎవడన్నా కాంట్రాక్ట్లు టెండర్లు పెడితే టెండర్లు వేస్తలేదు. టెన్ టైమ్స్ కూడా కాల్ ఫర్ చేస్తే కూడా టెండర్ వేసే పరిస్థితి లేదు. అభివృద్ధి కుంటుపడింది, వ్యాపారాలు కుంటుపడినాయి, అగ్రికల్చరు కనపడకుండా పోయే పరిస్థితి వచ్చింది. అంటే ఒక్కటి కాదు, అన్ని రకాల అన్ని రకాల ప్రభుత్వం విఫలమైపోయింది. ఇక ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టాలంటే దాదాపుగా పద్దెనిమిది మాసాలు అవుతుంది. గ్రామాలలో పోతే ట్రాక్టర్లో డీజిల్ దిక్కులేదు, చెత్త తడి చెత్త పొడి చెత్త తీస్తలేరు, సఫాయిలకు జీతాలు ఇస్తలేరు. అంటే ఒక్కటి కాదు, అన్ని వర్గాలు అన్ని డిపార్ట్మెంట్లు ఫే అట్టర్లీ ఫ్లాప్ ఫెయిల్యూర్ ప్రభుత్వం ఇది. దీని మీద చైతన్యం చేయడానికే మేము గ్రామ గ్రామ కమిటీలతో మీటింగ్లు ఏర్పాటు చేస్తాం అనుకుంటున్నాం. గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి గ్రామాలల్లో ప్రజల్ని చైతన్యం చేయాలి. అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసము, కుట్ర, దగ ఇవన్నీ బట్టబయలు చేయాలి. వాటి మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టి మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. మరి.